అందరికీ నమస్కారం. నేను మరోతి శివగణేష్, జగ్గంపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తా ఉన్నాను. అలాగే కాకినాడ జిల్లా డిసిసి అధ్యక్షులు సత్యానందరావు గారి ఆధ్వర్యంలో డిసిసి స్పోక్స్ పర్సన్గా పనిచేస్తూ ఉన్నాను. మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా నమస్కారాలు మరోసారి తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, జాతి సంపద, జాతీయ సంపద, ప్రజా సంపద ఒక్కసారి ఆలోచన చేయాలి ఏ ప్రభుత్వం అయినా సరే. ప్రభుత్వం అంటే ప్రజలు, ప్రజాధనం అంటే ప్రజల యొక్క ధనము. దానిని ప్రభుత్వాలు కాపాడవలసిన అవసరం ఉంది. ఇవాళ పశ్చిమ కనుమలు, దేశంలో పశ్చిమ కనుమలు ఏవైతే ఉన్నాయో, ఏదైతే గోవా దగ్గర నుంచి పశ్చిమ బెంగాల్ వరకు ఈ దేశానికి పశ్చిమ వైపున ఉన్న కనుమలు ఏవైతే ఉన్నాయో అందులో భాగంగానే ఇవాళ మనకి ఈ నాటి తూర్పుగోదావరి జిల్లా, రేపు ఇవాళ కాకినాడ జిల్లా, కాకినాడ జిల్లాలో ఉన్న ఈ ప్రత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి కత్తిపూడికి హైవేలో కత్తిపూడికి దిగున ఒక 20 కిలోమీటర్లు దాటిన తర్వాత టచ్ అయ్యే ప్రాంతం వంతాడ అనే ప్రాంతం మనకి తగులుతుంది.
మా ఇంటికాడ పెడదాం అనుకున్నామండి కార్యక్రమం మా బావగారు మళ్ళీ ఇక్కడ వెళ్దాం.
అక్కడి నుంచి నర్సీపట్నం వరకు, సరుగుడు వరకు గల ఈ పర్వతాల్లో విలువైన ఖనిజం aluminium based laterite, iron based laterite ఉంటుంది, అల్యూమినియం బేస్డ్ లాటరైట్ ఉంటుంది. ఇక్కడ అల్యూమినియం బేస్డ్ బ్రహ్మాండమైన 40% కొన్ని ప్రాంతాల్లో బాక్సైట్ వచ్చే పరిస్థితి కూడా ఉన్నది. అంత విలువైన ఖనిజం ఉన్నది. ఆ సరుగుడు ప్రాంతం దాటినట్లయితే మనకి కంప్లీట్గా బాక్సైటే అక్కడ చాలా విలువైన, వేల కోట్ల విలువైన ఈ గనులని ఏ ప్రభుత్వం అయితే ఆ ప్రభుత్వం ఒక సింగిల్ విండో సిస్టంలో ఆ ప్రభుత్వం ఎవరొకరు ఒక ఏజెంట్ని వేయడం, అక్కడ ఉన్న క్వారీస్ని అన్నిటిని ఆక్రమించుకోవడం, ఈ ఒక ఏజెంట్ ద్వారా ఈ రాష్ట్రానికి ఎవరికి కావాలితే ఆ ఖనిజాన్ని నమ్మడం, ఈ ప్రభుత్వంలో ఉన్నవాడు క్యాష్ చేసుకోవడం జరిగింది. గతంలో మనం చూస్తే 2004 నుంచి 14 వరకు అయితే ప్రజా సంపద కాబట్టి, ప్రజా సంపద ప్రైవేట్ వ్యక్తుల దగ్గర ఉంది కాబట్టి కొంతమంది పేర్లు పలకడం తప్పట్లేదు, వారు తప్పుగా భావించొద్దని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. 2004 2014 ఆ పీరియడ్లోని తేతలి లక్ష్మారెడ్డి అని ఆయన కొన్ని వందల కోట్లు దోపిడీ చేశారు. అప్పుడున్న ప్రతిపక్షాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు గొగ్గోలు పెట్టారు. ఏది రైల్వేల ద్వారా తాను కనీసం మీరు తరలించిన ఈ లాటరైట్ దానికైనా సరే రాయల్టీ పే చేయండి అని చెప్పేసి, ఆ రాయల్టీ కూడా పే చేయలేదు. 2014 సంవత్సరంలో ప్రభుత్వం మారిన తర్వాత 14 నుంచి 19 వరకు ఆండ్రో మిల్లర్స్ అని చెప్పేసి, ఆండ్రో సత్యనారాయణ అని చెప్పేసి అట్లా వాళ్ళు క్రషర్ బిజినెస్లో ఉండేవారు ఇందులోకి వచ్చారు. ఇందులోకి వచ్చి కొన్ని వంద కోట్ల రూపాయలు 14 నుంచి 19 సంవత్సరం వరకు నేటి ఎమ్మెల్యే శాసనసభ్యురాలు ఈ సత్యప్రభ గారు ఎవరైతే ఉన్నారో ఆయన భర్త దివంగత వరుపుల రాజా గారు ఆయన కలిపి కొన్ని వందల కోట్ల రూపాయలు దోపిడీ చేశారు, ప్రభుత్వానికి రాయల్టీలు ఎగ్గొట్టారు. అలాగే ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మారింది, ఇవాళ మళ్ళీ సేమ్ అదే ప్యాటర్న్ జరుగుతూ ఉన్నది వాళ్ళ చేతిలోకి మళ్ళీ దాని తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు వాళ్ళు ఒక సింగిల్ విండో విధానం, భారత మినరల్స్ అని ఒక మినరల్స్ పెట్టి ఈ రాష్ట్రంలో ఎవరికైనా సరే లాటరైట్ కావాలంటే చాలా విలువైన ఖనిజం ఇక్కడ ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో కాకినాడ జిల్లాలో ఉన్న చాలా విలువైనది, ఈ రాష్ట్రంలోనే ఈ దేశంలోనే లాటరైట్, అల్యూమినియం బేస్డ్ లాటరైట్ చాలా విలువైన ఖనిజం. దీన్ని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఈ సింగిల్ విండో సిస్టంలోనే వాళ్ళ సుబ్బారెడ్డి గారు వాళ్ళ అబ్బాయి, తర్వాత ఈ మిథున్ రెడ్డి గారు వాళ్ళ బ్రదరు ఇద్దరు కలిపి ఇక్కడ మానిటర్ చేసేవాళ్ళు. వీళ్ళు కొన్ని వందల కోట్ల రూపాయలు దోసేశారు. ప్రభుత్వంలో ఉన్నటువంటి కాలానుగుణంగా వచ్చిన ప్రభుత్వాలు వాళ్ళతో పాటు కాలంతో సంబంధం లేకుండా, అదేదో సినిమాలో నేను ఎల్లకాలం బతకడానికి నాకు ఒక లిక్విడ్ కావాలని ఆ సినిమాలో విలన్ తిరుగుతూ ఉంటాడు. అటువంటి బ్రహ్మాండమైన విలన్స్ వీళ్ళకి చావే లేదు. ప్రభుత్వంలో ఉన్న మాకులాంటి రాజకీయ నాయకులకి 5 సంవత్సరాలు అధికారంలో ఉంటాం, పోతాం, ఇంకొకటి వస్తాడు. కానీ చావే లేని అధికారం చావులేని వ్యక్తులు ఉన్నారు. బ్యూరోక్రాట్స్, ఈ ఐఏఎస్, ఈ ఐపీఎస్లు, ఈ ఆర్డీఓలు, ఈ తహసీల్దార్లు, వీళ్ళు పెద్ద దొంగలు, వీళ్ళే అసలు దొంగలు. ఈ 25 సంవత్సరాల్లోని వంతాడికి కానీ అలాగే సరుగుడికి కానీ సంబంధించి ఎన్ని వేల కోట్ల సంపద దోచివేయబడ్డదో ఆయా సమయాల్లో అక్కడ పర్మిషన్స్ ఇచ్చిన అధికారుల్ని, వాళ్ళని మానిటరింగ్ చేయడానికి వాళ్ళకి కాపలా కాసిన అధికారులు, ట్రాన్స్పోర్ట్ కానీ, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ, మైన్స్ డిపార్ట్మెంట్ కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, అన్ని డిపార్ట్మెంట్లని శిక్షించవలసిన అవసరం ఉంది. దీని మీద ప్రభుత్వం ఒక సిట్ వేయవలసిన అవసరం ఉంది, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ వేయవలసిన అవసరం ఉంది. At the same time Andhra Pradesh court వారిని శిరస్సు వంచి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము విన్నవిస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు తప్పు చేసినప్పుడు సుమోటోగా ఆ కేసులు నమోదు చేయవలసిన బాధ్యత మీ పైన ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు వారికి సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ ప్రభుత్వం మీద కానీ, మునుపటి ప్రభుత్వం మీద కానీ, అంతకు మునుపటి ప్రభుత్వం మీద కానీ ఈ 25 సంవత్సరాల్లో, ఈ 25 సంవత్సరాల్లో జరిగిన ఈ దోపిడీ మీద ఒక సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ కమిషన్ వేయాలి. ఈ వేల కోట్ల దోపిడీని వీళ్ళ నుంచి కక్కించవలసిన అవసరం ఉందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ప్రభుత్వం వారికి కూడా ఇంకొక మనవి డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం. మెట్ట ప్రాంతం అండి ఇదంతానే, తుని నియోజకవర్గం, ప్రత్తిపాడు నియోజకవర్గం, జగ్గంపేట నియోజకవర్గం. మా మెట్ట ప్రాంతంలో కొన్ని ఈ జలవనరులు, ఈ ఏలేరు ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత, కొద్ది గ్రౌండ్ వాటర్ వచ్చిన తర్వాత మేము అన్నం తింటున్నాం. కానీ చాలా దౌర్భాగ్య పరిస్థితి అనిపించేవాళ్ళు. ఇక్కడ పరిశ్రమలు లేవు, పొల్యూటెడ్ పరిశ్రమలు కాకుండా ప్రజలకి ఇబ్బంది లేని పరిశ్రమలు తీసుకొస్తే ఎంతో మేలుదాయకంగా ఉంటుంది. వాళ్ళు ఉన్నది ఈ వనరులను బేస్డ్ చేసుకుని ఈ వనరుల్ని క్యాప్టివ్ మైన్స్గా కేటాయించి, ఎలా క్యాప్టివ్ మైన్స్గా అంటే ఈ వనరుని ఈ పరిశ్రమకే వాడాలి అనే పద్ధతి తీసుకొచ్చి క్యాప్టివ్ మైన్స్గా వీటిని డిక్లేర్ చేసి ఇప్పుడుకున్న లీజులు అన్నింటిని క్యాన్సిల్ చేసి ఈ మినరల్స్ అన్నీ కూడా క్యాప్టివ్ మైన్స్గా డిక్లేర్ చేసి పరిశ్రమలు నిర్మాణం చేయాలి. అది కూడా ఎలా అంటే కోఆపరేటివ్ సిస్టంలో నిర్మాణం చేయాలి. అక్కడున్న ఎవరైతే బాధితులు ఉన్నామో, ఎవరైతే ఆ ప్రాంతంలో నష్టపోయే వాళ్ళు ఉన్నామో, ఎవరైతే పర్యావరణం వల్ల నష్టపోయే వాళ్ళు ఉన్నామో, ఈ రోడ్డు ట్రాన్స్పోర్ట్ వల్ల నష్టపోయే వాళ్ళు ఉన్నామో, ఈ మూడు నియోజకవర్గ ప్రజలందరినీ ఇందులోని కోఆపరేటివ్ సిస్టంలోని షేర్ క్యాపిటల్ సిస్టంలో వీళ్ళందరినీ తీసుకుని ఇక్కడ కోఆపరేటివ్ సిస్టంలో పరిశ్రమలు నిర్మాణం చేసి, నిర్మాణం అయిన తర్వాత 1982లోని విశాఖ స్టీల్ని ఏదైతే ఏటీటీలో లిమిటెడ్ కంపెనీగా ట్రాన్స్ఫర్ చేశారో అప్పుడు అలా ట్రాన్స్ఫర్ చేసి ఆ వాళ్ళ పబ్లిక్ ఇష్యూకి వెళ్ళినప్పుడు కావాల్సిన మిగిలిన నిధులు అందరూ భూమి కేటాయించినప్పుడు, పరిశ్రమకు మైన్ కేటాయించినప్పుడు, క్యాపిటల్ మైన్ కేటాయించినప్పుడు, భూమి కేటాయించినప్పుడు అప్పుడు పబ్లిక్ ఇష్యూకి వెళ్తే కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తాయి. యాజమాన్యం ప్రజలు అవుతారు. కోఆపరేటివ్ సిస్టంలో హైబ్రిడ్ సిస్టంలో ఉండాలి. ఒకటి కోఆపరేటివ్ సిస్టమ్, రెండు కంపెనీ సిస్టమ్. ఈ లిమిటెడ్ కంపెనీ, కోఆపరేటివ్ సంస్థ రెండు కలిపి ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి ఎప్పుడు ప్రజలే దీనికి నాయకులుగా ఉంటారు, ఈ పరిశ్రమను నడిపించుకుంటూ ఉంటారు. ఈ విధమైన పరిశ్రమలు తీసుకొచ్చి ఈ ప్రజాధనాన్ని కాపాడవలసిన అవసరం. అంతేగాని P4 మీ దొంగ వ్యాపారం అది. P4 అంటే ఏంటండి? Public private people partnership. ఎవడు చెప్పాడా నీకు? పబ్లిక్ అంటేనే పీపుల్, పబ్లిక్ అంటేనే పీపుల్, పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఇంకో పీ ఎక్కడి నుంచి వచ్చింది? మీ తాత తెచ్చాడా? ఇంకో పీ ఎక్కడి నుంచి వచ్చింది? పబ్లిక్ అంటేనే పీపుల్, పబ్లిక్ ప్రైవేటు పీపులా. అంటే పబ్లిక్ అంటేనే ప్రజాస్తి, ప్రజల ఆస్తి పబ్లిక్, ప్రజల ఆస్తి ఏదైతే ఉందో అదే పబ్లిక్. పబ్లిక్ ప్రాపర్టీ అంటే ప్రభుత్వ ప్రాపర్టీ అంటే ప్రజల ప్రాపర్టీ. మళ్ళీ పీపుల్ అంటే ప్రజల భూములు దెబ్బేస్తావు నువ్వు. ప్రజల భూములు దెబ్బేసి రియల్ ఎస్టేట్కి ఇచ్చేదానికి, ప్రజల భూములు దెబ్బలు చెప్పేసి దెబ్బేసి పరిశ్రమలకు ఇచ్చేదానికి ఒక కొత్త పథకం తీసుకొచ్చి P4 అనే ఒక దొంగ సిద్ధాంతాన్ని తీసుకొస్తున్నారు. ఆ P4 మిమ్మల్ని అధపాతాళాన్ని తొక్కి కప్పెట్టేసి ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఉన్నదో ఆ వాలంటీర్ వ్యవస్థ ఈ ప్రభుత్వాన్ని ఎలాగైతే ఈ అధపాతాళానికి తొక్కేసిందో, ఈ P4 అనే వ్యవస్థ కూడా ఈ తెలుగుదేశం ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని అధపాతాళాన్ని తొక్కేసే పరిస్థితి ఉంది. P4లు P5లు కాదు, కోఆపరేటివ్ సిస్టంలో పరిశ్రమలు తీసుకురండి, ప్రజలతో కలిసి పనిచేయండి, ప్రజలను యజమానులుగా గుర్తించండి, మైన్స్ని క్యాప్టివ్ మైన్స్గా పెట్టండి, వనరులు క్యాప్టివ్ మైన్స్గా ఇవ్వండి. ఇవాళ ఏలేరు ప్రాజెక్టుకి సంబంధించి 14,000 ఎకరాలకు నీరు అందట్లేదు, కాలువ కింద నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇవాళకి కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించిన శాసనసభ్యుడు కొడుకు 20-30 అడుగులు లోతులో ఇసుక తవ్వుకుని పట్టుకెళ్ళిపోతున్నారండి. కొన్ని కోట్ల రూపాయలు సంపాదించాలి ఏరే ఇసుకలోని. ఏమయ్యా మీకు దేవుడు అన్ని ఇచ్చాడు కదా, ఇంకేం తినేస్తారు మీరు? ఏం తినేయాలని ఆలోచన చేస్తున్నారు మీరు? ఏం సంపాదించాలని ఆలోచన చేస్తున్నారు? ఈ జగ్గంపేట నియోజకవర్గ అసెంబ్లీ శాసనసభ్యుడు కొడుకును ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంది. పరిశ్రమ ఏదైనా తీసుకొస్తే 5 కోట్ల నుంచి 10 కోట్లు ఇచ్చే ఈ గుమ్మడిదడ్డి ఇథైల్ ఆల్కహాల్ లాంటి సంపూర్ణంగా పొల్యూటెడ్ ఇండస్ట్రీని తీసుకొచ్చి 5 నుంచి 10 కోట్ల రూపాయలు దుబ్బేసి అటువంటి పరిశ్రమలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన పరిస్థితి. ఇదే శాసనసభ్యుడు, జగ్గంపేట శాసనసభ్యుడు. ప్రజల బుద్ధి చెప్తారు మీకు దగ్గరలోనే. ఆలోచన చేయాలా, ప్రజలకు అవసరమైన కార్యక్రమాలు తీసుకురావాలి. 37,000 ఎకరాలు నీరు లేకుండా ఎండిపోతుంది. 5 కోట్లు తెచ్చి రిపేర్ చేయితే 37,000 ఎకరాలు నీరు అందుతుందండి. అంటే 1,00,000 కుటుంబాలు లబ్ధి పొందుతాయండి, 1,00,000 కుటుంబాలు అన్నం తింటాయి. అటువంటి కార్యక్రమం ఏది తీసుకునే పరిస్థితి లేదు. అన్నీ వాళ్ళకి ఉపయోగకరమైన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళకి డబ్బులు వచ్చే కార్యక్రమాలు ఉన్నాయి, అవే చేస్తున్నారు తప్ప. మా అధ్యక్షులు వారు మాట్లాడారు, కొన్ని వందల కోట్ల రూపాయలు మట్టి అమ్మేసుకుంటున్నారు పోలవరం ఉంది. దాని మీద ఆయన మా అధ్యక్షుల వారు సత్యానందరావు గారు మాట్లాడారు. దాని మీద ఒక ఆర్డినెన్స్ తీసుకురావాలి. ఏ ఏ గ్రామ పంచాయతీ నుంచి అయితే మట్టి తరలించకపోతున్నారో దానివల్ల వచ్చే నిధులు కానీ రాయల్టీ కానీ, నిధులు వేరు రాయల్టీ వేరు, ఆ మట్టి అమ్మిన డబ్బులు వేరు, ఆ మట్టికి సంబంధించిన రాయల్టీ వేరు. ఆ మట్టి అమ్మిన డబ్బు, ఆ డబ్బుకు సంబంధించిన రాయల్టీ కూడా రెండు పంచాయతీకి చెందేలాగా మీకు దమ్ముంటే, చావుంటే, నిజాయితీ ఉంటే ఈ ప్రభుత్వానికి దాని మీద ఒక ఆర్డినెన్స్ తీసుకురండి. పోలవరం మట్టి ప్రకృతి మనకు సహజంగా సిద్ధించినటువంటి సంపద అది. ఆ మట్టికి సంబంధించి ఏ గ్రామం నుంచి అయితే తీసుకెళ్తున్నారో ఆ గ్రామానికి మీరు ఆ నిధుల్ని, ఆ వాల్యూని ఆ గ్రామ పంచాయతీకి ఇవ్వాలి. ఆ గ్రామ పంచాయతీకి అలాగే ఆ దానికి సంబంధించిన రాయల్టీ కూడా గ్రామ పంచాయతీకి చెందాలని మా అధ్యక్షులు వారు మాదేపల్లి సత్యానందరావు గారు డీసీసీ అధ్యక్షులు డిమాండ్ చేశారు ప్రభుత్వాన్ని. అలాగే జనరల్ సెక్రటరీ నక్క సత్యనారాయణ గారు కూడా డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల తరఫున నిలబడుతుంది, ప్రజల కోసం పనిచేస్తుంది, విలువైన వనరులను కానీ కాపాడటానికి ప్రయత్నం చేస్తుంది, పర్యావరణాన్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తుంది, పొల్యూషన్ నుంచి ప్రజలను కాపాడేదానికి కాంగ్రెస్ పార్టీగా ఎప్పుడూ మేము సిద్ధంగా ఉంటాను. ఏలేరు పరిరక్షణ కోసం మా అధ్యక్షులు వారు మాదేపల్లి సత్యానందరావు గారు ఆధ్వర్యంలోనే మా మల్లిపూడి పంగపతి పల్లంరాజు గారు, మా సుప్రీం నాయకులు పల్లంరాజు గారు నాయకత్వంలో, అలాగే పిసిసి అధ్యక్షులు శరణ్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఉద్యమం ఒకటి తీసుకురావాలని ఏలేరు ప్రాజెక్ట్ అండి. అది 24 టీఎంసీల ప్రాజెక్టు. అసలు 20 లక్షల మంది మంచినీళ్ళు తాగుతున్నారండి ఏలేరు ప్రాజెక్టు వల్ల. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి మొత్తం వాటర్ దీని నుంచి వెళ్తుందండి. వైజాగ్ పట్టణంలో ఉన్న ప్రజలందరూ ఈ మంచినీళ్ళే తాగుతున్నారండి. కాకినాడ జిల్లాలో maximum majority of the people ఈ మంచినీళ్ళే తాగుతున్నారండి. అటువంటి ట్యాంకు ఈ లెవెల్లో ఉంటే బేస్ లెవెల్లో దీనిపైన పొల్యూషన్తో కూడుకుని పరిశ్రమలు పెట్టించాడండి ఈ నియోజకవర్గ శాసనసభ్యుడు. ఆ పొల్యూషన్ మొత్తం ట్యాంక్లోకి వస్తుందండి. ఏలేరు ప్రాజెక్ట్ ట్యాంక్లోకి వస్తుంది, కలుషితం అయిపోతా ఉన్నది. వీళ్ళు ఎవరు అడిగేవారు లేరని చెప్పేసి ఈ విధమైన కార్యక్రమం తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ నిత్యం పోరాడుతూనే ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇప్పుడు అండగానే ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.
చెప్పండి, జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్గా కూడా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ తరఫున. మీరు ఏం చూస్తూ ఉన్నారు? ఈ లాటరైట్ ఎలా తరలిపోతుంది? ప్రభుత్వానికి ఏ విధంగా ఆదాయం నష్టం జరుగుతూ ఉంది? ఏం చేస్తే ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుంది?
అందరికీ నమస్కారం. రాజమండ్రి దగ్గర నుంచి తాండవ నది, ఈ ఈస్ట్ గోదావరి ఉండేది ఏంటంటే రాజమండ్రి దగ్గర నుంచి తాండవ వరకు ఉండేది. అటువైపు గోదావరి నది ఉంది, విపరీతమైన ఈ ఇసుక వనరులు ఉన్నాయి. అటువైపు తాండవ నది ఉంది, విపరీతమైన ఇసుక వనరులు ఉన్నాయి. మధ్యలోనే ఏలేరు నది ఉంది, విపరీతమైన ఇసుక వనరులు ఉన్నాయి. అది దాటితే ప్రత్తిపాడు నియోజకవర్గంలోని విపరీతమైన వేల కోట్ల రూపాయల లాటరైట్ నిధులు ఉన్నాయి. జగ్గంపేట నియోజకవర్గంలో వెరీ వాల్యుబుల్ చైనా క్లే ఉంది, అది ప్రపంచానికి తెలియనివ్వరు. ఇక్కడున్న శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కప్పం కట్టి ఏ విధమైన రాయల్టీస్ పే చేయకుండా కొన్ని వందల కోట్ల రూపాయలని దోసేస్తూ ఉన్నారు ఇక్కడ పారిశ్రామికవేత్తలు. ఒక్క రూపాయి కూడా రాయల్టీ కట్టిన పరిస్థితి ఉండదు. ఇక్కడ ఆ క్వారీస్ అసలు మైనింగ్ లీజ్ తీసుకున్న పరిస్థితి ఉండదు. ఈ విధమైన దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నాయి. ఎన్నాటికి కారణం 10% రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు అయితే 90% అధికారులు. ఇక్కడ క్యాచ్ చేయవలసిన పాయింట్ ఏంటంటే 90% ఈ పాపానికి కారకులు అధికారులు. అధికారుల్ని శిక్షించవలసిన అవసరం ఉన్నది, అధికారుల్ని ఇంట్రాగేట్ చేయవలసిన అవసరం ఉంది. వీళ్ళ మీద కమిషన్ ఏర్పాటు చేసి 20-25 సంవత్సరాలు లోపల ఏం జరిగిందో, ఎంత దోపిడీ జరిగిందో, లాటరైట్ ఎంత దోపిడీ జరిగింది, శాండ్ ఎంత దోపిడీ జరిగింది, ఏలేరు కెనాల్లో శాండ్ ఎంత దోపిడీ జరిగింది, అలాగే రాజమండ్రి రివర్కి సంబంధించి శాండ్ ఎంత దోపిడీ జరిగింది, ఇవన్నిటిని ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం కానీ లేకపోతే ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ, ఒక సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ కానీ చేసి దీని మీద ఎంక్వైరీ చేస్తే నిజాలు నిగ్గు తేలుతాయి. అలాగే కోర్టు వారిని కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా సిట్టింగ్ జడ్జితోని ఈ కమిషన్, ఒక ఎంక్వైరీ కమిషన్ ఏర్పాటు చేయవలసి ఉంది. ఈ కేసుని ఈ సుమోటోగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇన్ని వనరులు ఉన్నాయండి. ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేస్తే, కోఆపరేటివ్ పద్ధతిలో పరిశ్రమలు ఏర్పాటు చేస్తే కొన్ని లక్షల మందికి ఉపాధి జరుగుతుంది. సముద్ర తీరానికి చాలా దగ్గరగా ఉన్నాం, ట్రాన్స్పోర్ట్ ఈజీగా ఉంటుంది, సముద్రం నుంచి తరలించుకుపోవడానికి హైవే కనెక్టివిటీ ఉంది, వనరులు ఉన్నాయి. ఇవి ఏమీ రానవరు. అసలు ఏలేరు ఉందండి, ఏలేరు పాడైపోయకుండా ఒక కెనాల్ తీసుకొస్తే ఇక్కడ కొన్ని వేల పరిశ్రమలు నిర్మాణం చేసుకునే అవకాశం ఉంది. ఏవో పొల్యూటెడ్ వాటర్ కానీ, పొల్యూటెడ్ జలాలు కానీ ఇవన్నీ సముద్రం వరకు తరలించుకుపోయేదానికి ఒక పొల్యూటెడ్ కెనాల్, డ్రైనేజ్ కెనాల్ ఒకటి నిర్మాణం చేయవలసిన అవసరం ఉంది. అప్పుడు ఈ ఏరియా అంత పరిశ్రమలు వస్తాయి, విపరీతమైన అభివృద్ధి చెందుతుంది. ఏ ఒక్క శాసనసభ్యుడు కానీ, అలాగే ఏ ఒక్క పార్లమెంట్ సభ్యుడు కానీ దీని మీదకి పోవట్లేదు, దీని మీద ఆలోచన చేయట్లేదు. ప్రజల్లో కూడా మార్పు రావాలి, ప్రజలు కూడా ప్రశ్నించాలి, ఈ పర్యావరణానికి ఎంత ఇబ్బంది జరుగుతుంది. మా పక్కనే ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు, ఏమీ పట్టించుకునే పరిస్థితి లేదు. ఇవాళ తల్లిని తల్లిని చూడకంట, తల్లిని బాగోగులు చూడకంట తప్పించుకుంటే ఎంత తప్పో పవన్ కళ్యాణ్ గారు. మీకు ఇవాళ అడ్రస్ ఇచ్చిన పిఠాపురం నియోజకవర్గం బతుకుతుందంటే ఏలేరు నీరు మీదే. ఈ కాకినాడ ఎంపీ నియోజకవర్గంలో ఉన్న 7 నియోజకవర్గాల ప్రజలకి ఒక రక్త సంబంధం లాంటి ఒక బంధం అంటారు. ఈ 7 నియోజకవర్గాల ప్రజలందరం ఏలేరు నీళ్లు తాగే బతుకుతాం, ఏలేరు నీళ్ళతోనే పంట పండించుకుంటాం, ఏలేరు నీరుతోనే మాకు అన్నం దొరుకుతుంది. ఈ పిఠాపురం నియోజకవర్గానికి ఏలేరు నీరు లేకపోతే ఏం లేదు. అటువంటి ఏలేరుకి మీరు వచ్చిన తర్వాత బడ్జెట్లో ఒక్క రూపాయి కేటాయించలేదండి. 2000 కోట్ల రూపాయలు కేటాయించాలని డిమాండ్ చేసాం మేము, ఒక్క రూపాయి కేటాయించలేదు. ఉద్యోగస్తులు షికారులు చేసేదానికి, వాళ్ళు వాహనాలు రిపేర్లు చేయించుకోవడానికి 2 కోట్లు మాత్రమే మీరు కేటాయించారు. మీరు ఆలోచన చేసుకోవాలి. పిఠాపురం నియోజకవర్గంతో పాటు 7 నియోజకవర్గాలకి మీ ఎంపీ కాన్స్టిట్యున్సీ, మీ జనసేన పార్టీ ఎంపీగా నెగ్గిన ఈ నియోజకవర్గంలో, ఎంపీ నియోజకవర్గంలో ఉన్న మీ పిఠాపురం నియోజకవర్గం కూడా ఉంది. ఆలోచన చేసుకోవాలి. ఏలేరికి న్యాయం చేయకపోతే మీ మన తల్లికి ఎంత అన్యాయం చేస్తామో అంత అన్యాయం చేసినట్టే. ఏలేరు మీద ఆలోచన చేయవలసింది, ఏలేరికి నిధులు కేటాయించవలసిన అవసరం ఉందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని సూటిగా కాంగ్రెస్ పార్టీ తరఫున మా అధ్యక్షుల వారి సమక్షంలో డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఇదే నియోజకవర్గంలో గోకవరం మండలంలోనండి ఒక గ్రామం మధ్యలో నిర్మాణం చేశారండి ఎథైల్ ఆల్కహాల్ ఫ్యాక్టరీ. ఎంతో దారుణమైన దౌర్భాగ్యమైన స్మెల్ వచ్చేస్తుంది. వాళ్ళ జబ్బులతో దారుణమైన ఊరు వదిలేసి పారిపోతున్నారండి ఆ 4 గ్రామాలలోను. ఈ శాసనసభ్యుడు నిద్రపోయి ఉన్నారండి ఇక్కడ. ఈ 4 గ్రామాలు ఏళ్ళకి కూడా ఈ శాసనసభ్యుడు ఈ 6 నెలల్లో వెళ్ళలేదండి. వెళ్తే రానివ్వరండి ప్రజలు అక్కడ. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంది. ఆ పర్యావరణానికి కూడా పవన్ కళ్యాణ్ గారు మీరే మంత్రి, ఎందుకు మీరు దాక్కుని ఉన్నారు? ఈ జగ్గంపేట నియోజకవర్గానికి ఎందుకు రాలేకపోయారు? మెజారిటీగా ఈ నియోజకవర్గంలో కాపు కమ్యూనిటీ ప్రజలు ఉన్నాం కదే, మమ్మల్ని మీరు ఎందుకు పట్టించుకోకుండా ఒక కాపు సామాజిక వర్గ నాయకుడిగా మీరు చలామణి అయిపోదామని ఆలోచన చేస్తున్నారు. ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి కాపు కమ్యూనిటీ లీడర్గా కూడా మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ తరఫున. Thank you.
ఇది వీళ్ళంతా చెప్తున్న పరిస్థితి.